స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. శ్రీ వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము యాభై నాలుగవ సర్గ. సీతారామ లక్ష్మణులు మరునాడు ఉదయమే నిద్రలేచారు. సంధ్యావందనాది కార్యక్రమాలు ముగించుకొని ఆ ప్రదేశము విడిచి వెళ్ళిపోయారు. వారు అలా నడుస్తూ గంగానది, యమునా నది కలిసే ప్రయాగ క్షేత్రమునకు చేరుకున్నారు. అప్పటికి చీకటి పడింది. లక్ష్మణ, మనము గంగా యమున సంగమ స్థానమునకు చేరుకున్నట్టున్నాము. ఒక నదీ జలాలతో మరొక నదీ జలాలు కొట్టుకుంటున్న శబ్దము వినపడుతూ ఉంది. ఇక్కడే ఏదో ఒక ముని ఆశ్రమం ఉండాలి. ఎందుకంటే ఇక్కడ వంట చేసుకోవడానికి కట్టెలు కొట్టి కొన్ని ఇక్కడే పడవేసినట్టు కనబడుతూ ఉన్నాయి అని అన్నారు. రామలక్ష్మణులు అలా నడుస్తూ భరద్వాజముని ఆశ్రమం చేరుకున్నారు. భరద్వాజముని ఉన్న కుటీరము బయట రామలక్ష్మణులు సీత నిలబడ్డారు. ఎవరూ బయటకు రాలేదు. అందుకని రాముడు కుటీరంలోకి వెళ్ళాడు. కుటీరము లోపల అగ్నిహోత్రము అందు శిష్యుల మధ్య అగ్ని మాదిరిగా వెలుగుతున్న భరద్వాజ మహర్షిని చూశాడు. రాముడు, లక్ష్మణుడు, సీత ఆయనకు నమస్కరించారు. రాముడు తమ్ము తాము పరిచయం చేసుకున్నారు. ఓ భగవాన్ భరద్వాజ మహర్షి, ప్రణామములు. మేము అయోధ్యాపతి దశరథుని కుమారులము, రామలక్ష్మణులము. ఈమె నా అర్ధాంగి సీత, జనక మహారాజు కుమార్తె. నా తండ్రి తన భార్య కైకకు ఇచ్చిన మాట ప్రకారము నేను వనవాసమునకు వచ్చాను. నా తమ్ముడు, నా మిత్రుడు అయిన లక్ష్మణుడు కూడా నా వెంట వచ్చాడు. నా అర్ధాంగి సీత కూడా నన్ను అనుసరించి అడవులకు వచ్చింది. మా తండ్రి మాట ప్రకారము వనవాసము చేస్తూ అడవులలో దొరికే పండ్లు, ఫలములు, దుంపలు తింటూ నేల మీద పడుకుంటూ వనవాసము పూర్తి చేయాలని అనుకుంటున్నాము అని వినయంగా అన్నాడు రాముడు. రాముని మాటలు విన్న భరద్వాజుడు వారికి అర్ఘ్యమును పాద్యమును ఇచ్చాడు. మధుపర్కమును ఇచ్చాడు. అడవిలో దొరికే పండ్లు వారికి తినడానికి ఇచ్చాడు. ఆ ప్రకారంగా భరద్వాజుడు రాముడికి స్వాగత సత్కారాలు చేశాడు. ఓ రామా, చాలా కాలం తరువాత నిన్ను చూస్తున్నాను. నిన్ను మహారాజు అడవులకు పంపాడు అన్న విషయం కూడా విన్నాను. ఈ గంగా యమున సంగమము వద్ద జనములు ఎక్కువగా ఉండరు. ప్రశాంతంగా ఉంటుంది. ఫలములు పుష్పములు సమృద్ధిగా దొరుకుతాయి. కాబట్టి నీవు ఇక్కడ ఆశ్రమము నిర్మించుకుని సుఖముగా ఉండవచ్చు అని అన్నాడు భరద్వాజుడు. ఆ మాటలు వినిన రాముడు ఇలా అన్నాడు. ఓ మహర్షి, ఈ ప్రదేశమునకు సమీపములో జనపదాలు ఉన్నాయి. నేను సీత లక్ష్మణులతో సహా ఇక్కడ ఉన్నాను అని తెలిసి ఆ జనపదాలలో ఉన్న ప్రజలు నన్ను చూడ్డానికి ఇక్కడికి వస్తారు. అది నాకు ఇష్టం లేదు. నేను ఇక్కడ నివసించలేను. కాబట్టి నాకు ఏకాంతముగా ఉన్న ప్రదేశం ఎక్కడ ఉందో చెప్పండి, అక్కడ ఉంటాము అని అన్నాడు రాముడు. ఆ మాటలు విన్న భరద్వాజుడు ఇలా అన్నాడు. ఓ రామా, ఇక్కడ నుండి పది క్రోసుల దూరములో చిత్రకూటము అనే పర్వతము ఉంది. ఆ పర్వతము గంధమాదన పర్వతముతో సమానమైన ఖ్యాతి చెందింది. అక్కడ వానరములు మొదలగు చిన్న చిన్న జంతువులు విరివిగా సంచరిస్తూ ఉంటాయి.
ఆ పర్వతము మీద ఎందరో మహర్షులు తపస్సు చేసుకుంటున్నారు. అది మీరు ఉండడానికి తగిన ప్రదేశము. అక్కడ క్రూరమృగములకు వికృతమైన ఆలోచనలకు తావులేదు. అంతా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడ నీవు నివాసం ఏర్పాటు చేసుకుని నీ వనవాసము పూర్తి చేయుము. లేని యెడల ఇక్కడైనా ఆశ్రమ ప్రాంతంలో ఒక కుటీరము నిర్మించుకుని ఇక్కడే ఉండి నీ వనవాస కాలము గడుపుము అని అన్నాడు భరద్వాజుడు. ఇంతలో రాత్రి అయ్యింది. ఆ రాత్రికి సీతారామలక్ష్మణులు భరద్వాజ ఆశ్రమంలోనే గడిపారు. మరునాడు ఉదయము రాముడు భరద్వాజుని వద్దకు పోయి ఇలా అన్నాడు. ఓ మునీంద్ర, నిన్న రాత్రి మాకు ఆశ్రయం ఇచ్చినందుకు కృతజ్ఞులము. మేము ఇక్కడ నుండి వెళ్ళుటకు అనుమతి ఇవ్వండి అని ప్రార్థించాడు రాముడు. రామా, నీవు చిత్రకూటమునకు పొమ్ము. అక్కడ మీకు ఫలములు, తేనె, దుంపలు సమృద్ధిగా లభిస్తాయి. అక్కడ సెలయేళ్లలో మీకు స్వచ్ఛమైన నీళ్లు లభిస్తాయి. నీవు సీత విహరించడానికి ఎన్నో సుందర ప్రదేశాలు ఉన్నాయి. అక్కడ మీరు సుఖంగా వనవాసం చేయవచ్చు. మీరు ఉండడానికి అదియే యుక్తమైన ప్రదేశము అని అన్నాడు భరద్వాజుడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము యాభై నాలుగవ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.